కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స కోసం న్యూ జనరేషన్ రోబోటిక్ సర్జరీ వ్యవస్థను ప్రారంభించింది. స్టార్ హాస్పిటల్ నానక్రామ్గూడ, హైదరాబాద్. హైదరాబాద్, 21 మే 2025. స్టార్ హాస్పిటల్స్ నానక్రామ్గూడ ఆర్థోపెడిక్ కేర్లో మరో ముందడుగు వేసింది. కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సల కోసం అత్యాధునిక రోబోటిక్ సర్జరీ వ్యవస్థను ఆవిష్కరించింది. దీర్ఘకాలిక మోకాలి కీళ్ల సమస్యలతో బాధపడుతున్న రోగులకు తక్కువ నొప్పితో ఖచ్చితమైన ఫలితము, వేగవంతంగా కోలుకోవడం కోసం రూపొందించబడిన అత్యాధునిక ఆవిష్కరణ ఇది. హైదరాబాద్లో కీళ్ల నొప్పుల భారం పెరుగుతోందని, భారతదేశంలోని అనేక పట్టణ కేంద్రాల మాదిరిగానే హైదరాబాద్లో కూడా కీళ్ల సంబంధిత రుగ్మతలు విపరీతంగా పెరుగుతున్నాయని, తెలంగాణలో 50 ఏళ్ళు పైబడిన ప్రతి 5 మందిలో ఒకరు మోకాలి ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
చేసేది రోబోటిక్ టెక్నాలజీ. అంటే దీని ఉద్దేశం ఏంటంటే నీ రిప్లేస్మెంట్ సర్జరీ అనేది లాంగ్ టర్మ్ రిజల్ట్స్, అంటే ఇప్పుడు 20-25 ఇయర్స్, 30 ఇయర్స్ వరకు మన్నేలాగా చేయాలి. సో అది మన మెయిన్ ఉద్దేశం. సో నీ రిప్లేస్మెంట్ చేసే విధానంలో రోబోటిక్ నీ రిప్లేస్మెంట్ సర్జరీ, ఆ రోబోటిక్ టెక్నాలజీ వాడడం వల్ల ఏంటంటే మనం ఆ ఇంప్లాంట్స్ని ప్లేస్ చేసే విధానం చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈవెన్ 1 మిల్లీమీటర్ ప్రెసిషన్తో కూడా ఇంప్లాంట్స్ని ప్లేస్ చేయొచ్చు. సో దీంతో ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్గా వాళ్ళకి పెయిన్ అనేది కొద్దిగా తక్కువగా ఉండడం, దాంతో ఆ లైఫ్ ఆఫ్ the implant అనేది ఎక్కువ సంవత్సరాలు ఉండడం అనేది మేము చూస్తున్నాం. సో ఇప్పుడు మనం వాడే రోబోటిక్ టెక్నాలజీ కూడా లేటెస్ట్ రోబోటిక్ టెక్నాలజీ. సో దీంతో ఏంటంటే మనకి ప్రీ ఆపరేటివ్గా సిటీ స్కాన్ అట్లాంటివి చేయించాల్సిన అవసరం ఉండదు. పేషెంట్ వచ్చిన రోజు, ఆ వచ్చిన మరుసటి రోజే మనం నీ రిప్లేస్మెంట్ సర్జరీ చేసే విధంగా ఈ రోబోని మనం ఉపయోగించుకోవచ్చు. సో దీంతో ఏంటంటే రియల్ టైమ్ ఇన్ఫర్మేషన్ ఆ రోబోకి వెళ్తుంది. అంటే మనం ఆపరేషన్ చేసేటప్పుడే ఆ మోకాల్లో ఉండే అరుగుదల ఎంత ఉంది, ఆ మోకాల్లో ఉండే టిష్యూస్ ఎంతవరకు వాటి మధ్యలో టెన్షన్ ఉంది, అవన్నీ ఆ రోబోకి ఫీడ్బ్యాక్ చేస్తే ఆ రోబో ఇచ్చే అడ్వైస్ ప్రకారంగా మనం కట్స్ చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే ఈ రోబోటిక్ టెక్నాలజీ వల్ల ప్రతి మోకాలకి సరిపడే ఇంప్లాంట్స్ మనం వాడచ్చు. ఇంతకుముందు ట్రెడిషనల్గా మనం నీ రీప్లేస్మెంట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఆ సైజెస్ కొద్దిగా మిస్ మ్యాచ్ అయ్యాయి. అంటే ఇప్పుడు సైజ్ 3 ఉన్నప్పుడు మనం సైజ్ 2.5 రావడం, లేకపోతే సైజ్ 4 ఉన్నప్పుడు 4.5 రావడం అట్లా వచ్చేది. బట్ ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ విధానం ప్రకారంగా మనకి మోకాలకి సరిపడా ఎంత సైజ్ కావాలో అంత సైజ్ ఇంప్లాంట్స్ వాడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా మనకి ఆ నీ రీప్లేస్మెంట్ లైఫ్ అనేది ఎక్కువ సంవత్సరాలు వస్తుంది. సో ఈ అడ్వాంటేజెస్ మూలాన ఈ రోబోటిక్ విధానాన్ని రెగ్యులర్గా మనం యూజ్ చేసి పేషెంట్స్కి తొందరగా రికవరీ చేయడము, వాళ్ళకి పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ అనేది కొద్దిగా తగ్గించడం, దీంతో ఫిజియోథెరపీ అనేది బాగా వాళ్ళు చేయడం మూలాన వాళ్ళకి రిజల్ట్స్ అనేవి తొందరగా కూడా ఇమీడియట్గా కూడా వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. ప్లస్ నేను అన్నట్టు నెక్స్ట్ 20-25 ఇయర్స్లో కూడా ఈ విధానం వల్ల మనం నీ రీప్లేస్మెంట్ చేస్తే life of the knee replacement చాలా ఎక్కువగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
Star Hospitals, Nanakramguda. So basically robotic సర్జరీలో almost ఒక డిఫరెంట్ 10 టైప్స్ ఆఫ్ రోబోస్ ఉన్నాయి. But at the same time దాంట్లో each one has advantage, disadvantage ఉన్నాయి. సో ఈ మనం తీసుకున్న రోబోకి, మనం యూజ్ చేసిన రోబోకి మెయిన్ అడ్వాంటేజెస్ ఏంటంటే సిటీ స్కాన్ అనేది అవసరం లేదు ప్రీ ఆపరేటివ్గా. అండ్ ఈ రోజు వచ్చి పేషెంట్ రేపు సర్జరీ కావాలంటే మనం చేయగలుగుతాం, ఎందుకంటే అది ఇంట్రాఆపరేటివే మ్యాపింగ్ అనేది అదే చేసుకుంటుంది. దాన్ని 3D reconstructions లాగా మనకి ఇస్తుంది, ఇమీడియట్ ఫీడ్బ్యాక్ ఇస్తుంది. కాబట్టి మెయిన్ అడ్వాంటేజ్ ప్రీ ఆపరేటివ్ ప్లానింగ్లో మనకు ఆ రోజు కావాల్సిన ఎక్స్రేస్ ఉంటే చాలు, అంతకన్నా ఇంకెక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఇంట్రాఆపరేటివ్ ఫీడ్బ్యాక్ కాబట్టి మనం బోన్ ఎక్స్ట్రా గ్రోత్ ఏదైతే ఫామ్ అయిందో అది తీసేసినాక మనకి ఇమీడియట్గా ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటుంది. ప్రెసిషన్ కట్స్ ఉన్నాయా లేదా అని మనకి ఇమీడియట్ ఫీడ్బ్యాక్ ఇస్తుంది. అట్లానే పేషెంట్ పరంగా ఆలోచిస్తే నొప్పి తగ్గడము, తొందరగా వాళ్ళు నడవడము, రికవరీ అనేది కూడా ఎన్హాన్స్ రికవరీ అనేది ఉండడము చాలా పద్ధతిగా నడుస్తూ ఉంది. అండ్ నార్మల్గా నీ రీప్లేస్మెంట్ ట్రెడిషనల్గా చేసినప్పుడు ఒక 8 మంది 10 మందిలో అన్హ్యాపీగా ఇద్దరు 2% ఉంటారు కాబట్టి 100 మందిలో ఒక 5 to 10% unhappiness ఉంటుంది. కాబట్టి దానికి మనం ఎట్లా అందరినీ హ్యాపీ చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోబోటిక్ టెక్నాలజీ అనేది వాడుతున్నాము.